Hi friends, welcome to Voice of Godavari. ఈ వీడియోలో అంగన్వాడీలో ఇచ్చిన మిల్క్తో కలాకండ్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్లో ఫ్లేమ్లో బాగా మరిగించి అస్తమాను కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడు పట్టేస్తుంది. సో బాగా మరిగిన తర్వాత చిక్కగా అవుతాయి కదా. సో ఇలా చిక్కగా అయిన తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేయాలి. ఈ లెమన్ జ్యూస్ ఒకేసారి యాడ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి పాలు విరగడానికి. సో పాలు అయితే విరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా విరిగిన తర్వాత దగ్గరికి అయ్యే వరకు మరిగించుకోవాలి. సో ఇక్కడ చూడండి, వాటర్ సపరేట్ అయిపోతుంది కదా. సో నెక్స్ట్ ఇలా దగ్గరికి అయ్యేంత వరకు మరిగించుకుని అంత టేస్ట్కి సరిపడగా షుగర్ వేసుకోవాలి. నేనైతే వన్ లీటర్ మిల్క్కి ఎయిట్ టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేశాను. సో షుగర్ యాడ్ చేశాక ఇలా వాటరీగా వస్తుంది. ఇది కూడా దగ్గరికి అయ్యే వరకు మరిగించుకోవాలి. సో ఇది దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అలానే కొద్దిగా గీ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని ఒక స్టీల్ బాక్స్ తీసుకుని అందులో గీ అప్లై చేసి ఇది ఇందులో వేసుకోవడమే. సో ఇలా వేసుకుని ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసేయాలి. ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, yummy yummy homemade kalakhand ready. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.